సముద్రం ఇది కేవలం ఉప్పునీటి విస్తీర్ణం కాదు. ఇది మన నాగరికతకు ఊపిరిపోసిన ఒక రహస్య వేదిక. ప్రపంచంలోని ఖండాలను, సంస్కృతులను, వర్తక మార్గాలను కలిపింది ఏదైనా ఉందంటే అది ఒక్కటే, అదే ఓడ. ఒక్కసారి ఊహించండి, కొన్ని వేల సంవత్సరాల క్రితం మీ ముందు అపారమైన జలరాశి ఉంది. ఆ అవతలి తీరం ఎక్కడ ఉందో తెలియదు. అయినా సరే నీటిపై తేలాలని, దానిని దాటాలని మనిషి చేసిన సాహసమే ఈ ఓడల చరిత్ర. ఈరోజు ఆ చిన్న చెక్క దుంగ నుంచి ఆధునిక ఉక్కు దిగ్గజాల వరకు ఓడలు చేసిన విప్లవాత్మక ప్రయాణాన్ని ఈ వీడియోలో మనం వీక్షిద్దాం. ఓడల చరిత్రలో అతి ముఖ్యమైన ప్రశ్న, మొదటి ఓడను ఎవరు తయారు చేశారు? దీనికి ఒకే ఒక్క వ్యక్తి పేరు ఎక్కడా లేదు. కానీ మొట్టమొదటి ప్రయత్నాలు మాత్రం చాలా స్పష్టంగా ఉన్నాయి. మొదటి నీటి వాహనం ఓడ కాదు, కేవలం తెప్ప. మానవుడు చెక్క దుంగలను కట్టి లేదా రెల్లుగడ్డిని ఉపయోగించి నీటిపై తేలడం నేర్చుకున్నాడు. నెదర్లాండ్స్లో దొరికిన 8000 సంవత్సరాల నాటి పెప్సెకానో తొలిచిన చెక్క దుంగతో తయారు చేసిన తొలి పడవకు నిదర్శనం. ఈజిప్షియన్ల ఆవిష్కరణ. నైలు నదిపై వాణిజ్యం కోసం ఈజిప్షియన్లు రెల్లు గడ్డితో, ఆ తర్వాత చిన్న చిన్న చెక్క పలకలను తాళ్లతో కుట్టి పెద్ద పడవలను తయారు చేశారు. ఈజిప్షియన్లు తెడ్ల కష్టాన్ని తగ్గించుకోవడానికి తెరచాపను ఉపయోగించడం మొదలుపెట్టారు. ఇదే ఓడలను నదుల నుండి సముద్రంలోకి తీసుకెళ్లడానికి తొలి మెట్టు. భారతదేశంలో కూడా ఓడల నిర్మాణం చాలా పురాతనమైనది. సింధులోయ నాగరికతలోని లోథల్లో ప్రపంచంలోనే అత్యంత పురాతనమైన డాక్యార్డ్ ఉండేది. దీని ద్వారా హరప్పా వాసులు మెసొపొటేమియాతో సముద్ర వాణిజ్యం నిర్వహించారు. ఈ ఆధారాలు భారత నావిక చరిత్రకు గొప్ప గుర్తింపునిస్తాయి. తెరచాప శక్తిని పూర్తి స్థాయిలో ఉపయోగించడం మొదలయ్యాక వివిధ నాగరికతలు తమ అవసరాలకు అనుగుణంగా ఓడలను మెరుగుపరిచాయి. మధ్యధరా సముద్రంలో ఆధిపత్యం కోసం గ్రీకులు ట్రెడీమ్ అనే 3 వరుసల తెడ్ల యుద్ధ నౌకలను నిర్మించారు. ఇవి వేగంగా శత్రునౌకలను ఢీకొట్టడానికి ఉపయోగపడేవి. అదే సమయంలో ఫొయెనీషియన్లు 2 రకాల ఓడలను, వర్తకానికి గుండ్రని ఓడలను, యుద్ధానికి పదునైన వేగవంతమైన గాలీలను తయారు చేశారు. సుదూర వాణిజ్యం కోసం చైనీయులు 11వ శతాబ్దంలో జంక్ నౌకలను పరిచయం చేశారు. ఈ సాంకేతికత అప్పటి పశ్చిమ దేశాల నౌకల కంటే ఎంతో ఆధునికమైంది. 8వ శతాబ్దంలో నార్స్ ప్రజలు నిర్మించిన లాంగ్ షిప్లు వేగంగా, స్థిరంగా ఉండి సముద్రంలోనూ లోతు తక్కువ నదుల్లోనూ ప్రయాణించగలిగేవి. ఉత్తర అట్లాంటిక్ను దాటడంలో వైకింగ్లకు ఈ నౌకలే కీలకం. 15వ శతాబ్దం నుంచి ప్రారంభమైన అన్వేషణల యుగం ఓడల పరిమాణాన్ని, సామర్థ్యాన్ని మరింత పెంచింది.
పోర్చుగల్ మరియు స్పెయిన్ దేశాలు చిన్న చురుకైన క్యారవెల్ నౌకలను సృష్టించాయి. వీటిని క్రిస్టోఫర్ కొలంబస్, వాస్కోడగామా వంటి అన్వేషకులు ఉపయోగించి కొత్త ఖండాలకు మార్గాలు కనుగొన్నారు. ఆ తర్వాత భారీ సరుకును మోసుకెళ్లడానికి మరియు ఫిరంగులను అమర్చడానికి గ్యాలియన్లు తయారు చేయబడ్డాయి. ఈ భారీ నౌకలే యూరోపియన్ సామ్రాజ్యాల విస్తరణకు వెన్నెముకగా నిలిచాయి. 19వ శతాబ్దంలో తక్కువ సమయంలో ఎక్కువ దూరం ప్రయాణించాల్సిన అవసరం పెరిగింది. దాని ఫలితమే పొడవైన, ఎక్కువ తెరచాపలు కలిగిన క్లిప్పర్ షిప్లు. ఇవి సరుకు రవాణాలో వేగానికి కొత్త ప్రమాణాలను సృష్టించాయి. పారిశ్రామిక విప్లవం ఓడల రూపాన్ని శాశ్వతంగా మార్చేసింది. రెండు ప్రధాన అంశాలు ఈ మార్పుకు కారణమయ్యాయి. అవి ఆవిరి శక్తి ఇంకా లోహ నిర్మాణం. 1807లో రాబర్ట్ ఫుల్టన్ ఆవిరితో నడిచే తొలి వాణిజ్య పడవ క్లెర్మాంట్ ను నిర్మించాడు. ఈ ఆవిరి ఇంజన్లు గాలిపై ఆధారపడటాన్ని తగ్గించాయి. నౌకలు ఇక గాలి దిశతో సంబంధం లేకుండా నిరంతరంగా వేగంగా ప్రయాణించగలిగాయి. చెక్కతో నిర్మించిన ఓడలకు పరిమితులు ఉండేవి. ఆ పరిమితిని దాటి 1843లో పూర్తిగా ఇనుముతో నిర్మించిన తొలి మహాసముద్ర నౌక గ్రేట్ బ్రిటన్ రంగంలోకి దిగింది. ఆ తర్వాత 1880ల నుండి ఉక్కు వాడకంతో టైటానిక్ వంటి భారీ సురక్షితమైన నౌకల నిర్మాణం సాధ్యమైంది. బొగ్గు స్థానంలో చమురు మరియు డీజిల్ ఇంజిన్లు రావడంతో ఓడల సామర్థ్యం అపారంగా పెరిగింది. నేటి ఆధునిక ఓడలు గతంలో ఊహించని సాంకేతిక అద్భుతాలు. 1956లో కంటైనరైజేషన్ మొదలయ్యాక ప్రపంచ వాణిజ్య ముఖ చిత్రమే మారిపోయింది. భారీ కంటైనర్ షిప్లు ఒకేసారి వేలాది టన్నుల సరుకును అతి తక్కువ ఖర్చుతో వేగంగా రవాణా చేస్తూ ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు వెన్నెముకగా నిలిచాయి. లక్షల గ్యాలన్ల చమురును రవాణా చేసే సూపర్ ట్యాంకర్లు, నగరాల్లాంటి క్రూయిజ్ షిప్లు మరియు అణుశక్తితో పనిచేసే ఆధునిక విమానవాహక నౌకలు ప్రస్తుత నౌకా నిర్మాణానికి నిదర్శనాలు. నేడు ఓడలు GPS, radar మరియు ఆటోమేటెడ్ సిస్టమ్స్ తో నడుస్తున్నాయి. పర్యావరణ పరిరక్షణ కోసం హైడ్రోజన్ మరియు సౌరశక్తితో నడిచే ఓడలపై పరిశోధనలు జోరుగా సాగుతున్నాయి. త్వరలో మానవ సిబ్బంది లేకుండానే నడవగలిగే ఆటోమేటెడ్ డ్రోన్ షిప్లు రాబోతున్నాయి. ఓడల చరిత్ర కేవలం లోహం లేదా యంత్రాల గురించి కాదు. ఇది ఒక ఆలోచన, ఒక కల, నీటిపై నడవాలనే మానవుని అనంతమైన సంకల్పం. ఒక చిన్న చెక్క తెప్ప నుంచి ప్రారంభమైన ఈ సముద్రయానం మన ప్రపంచాన్ని ఏకం చేసింది, చరిత్రను మార్చింది మరియు భవిష్యత్తుకు వేదిక వేసింది. ఈ ఓడల ప్రయాణం ఎప్పటికీ ఆగదు. రేపు సముద్రంపై మనం చూడబోయే కొత్త ఆవిష్కరణలు మానవ సాహసానికి మరింత గొప్ప నిదర్శనంగా నిలుస్తాయి.